ద్రవ్యాలపైన ఇక్కడ యువతకు అవగాహన కల్పించడానికి స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా గ్రామంలోని యువకులు చాలామంది పాల్గొన్నారు. వారందరికీ కూడా పోలీస్ శాఖ ద్వారా ఒక వారం రోజులుగా మాదక ద్రవ్యాల నిరోధం నిరోధకం గురించి అవగాహన కల్పించాలని ఒక సంకల్పంతో ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం మా అందరికీ కూడా చాలా సంతోషకరం. ఈ కార్యక్రమంలో ఎస్ఐ ఎస్ఐ గారు పాల్గొని వారు విలువైన సూచనలు యువకులకు ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో యువకులందరూ కూడా మంచిగా చదువుకొని సన్మార్గంలో వెళ్ళాలని వారు సూచించడం జరిగింది. ఈ ఈ యొక్క సూచనలు మనం అందరం పాటిస్తూ ఈ డ్రగ్స్ దానిలో భాగంగా పాలు పంచుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించినందుకు పోలీస్ శాఖ వారికి మా విలేజ్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జగన్ కవర్ చేస్తాడు సార్, సార్ని కవర్ చేయండి.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జూన్ ట్వంటీ వన్ నుంచి జూన్ ట్వంటీ సిక్స్ ఈ వారోత్సవాల్లో భాగంగా ఈరోజు పిఆర్పల్లిలో యువకులతో కలిసి పోలీస్ టీం మరియు పిఆర్పల్లి యువక యువత క్రికెట్ టీం ఆడడం జరిగింది. ఈ అంతర్జాతీయ డ్రగ్స్ లో ఈ నివారణ ఏ విధంగా నివారించాలనే దాని మీద అవేర్నెస్ తీసుకొస్తూ అలాగే ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది. Thank you.
ఈరోజు మన పోతిరెడ్డిపల్లి గ్రామంలో మన పోలీస్ రూరల్ పిఎస్ మన సార్ గారు, మన ఎస్ఐ సార్ గారు ఈరోజు ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని మాదక ద్రవ్యాలపైన ఇక్కడ యువతకు అవగాహన కల్పించడానికి స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా గ్రామంలోని యువకులు చాలామంది పాల్గొన్నారు. వారందరికీ కూడా పోలీస్ శాఖ ద్వారా ఒక వారం రోజులుగా మాదక ద్రవ్యాల నిరోధం నిరోధకం గురించి అవగాహన కల్పించాలని ఒక సంకల్పంతో ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం మా అందరికీ కూడా చాలా సంతోషకరం. ఈ కార్యక్రమంలో ఎస్ఐ ఎస్ఐ గారు పాల్గొని వారు విలువైన సూచనలు యువకులకు ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో యువకులందరూ కూడా మంచిగా చదువుకొని సన్మార్గంలో వెళ్ళాలని వారు సూచించడం జరిగింది. ఈ ఈ యొక్క సూచనలు మనం అందరం పాటిస్తూ ఈ డ్రగ్స్ నిరోధ నివారణను మనం అందరం కూడా దానిలో భాగంగా పాలు పంచుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించినందుకు పోలీస్ శాఖ వారికి మా విలేజ్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.